జలుమూరు మండలం, శ్రీకాకుళం జిల్లాలోని పుణ్యక్షేత్రం శ్రీముఖలింగంలో ప్రతి ఏడాది అత్యంత భక్తి వైభవాలతో నిర్వహించే ప్రాచీన బాలియాత్ర ఉత్సవం ఈ సంవత్సరం కూడా ఘనంగా ప్రారంభమైంది. ఈ పవిత్ర వేడుకలో రాష్ట్ర పీయూసీ చైర్మన్ మరియు ఆమదాలవలస శాసనసభ్యులు కూన రవికుమార్ పాల్గొన్నారు. శ్రీముఖలింగేశ్వర స్వామి దర్శనం అనంతరం వంశధార నది తీరాన ఉన్న ఖారవేలు ఘాట్ వద్ద దీపోత్సవ కార్యక్రమం అత్యంత భక్తి శ్రద్ధలతో అద్భుతంగా సాగింది. వేలాది భక్తులు నదీ తీరంలో దీపాలు వెలిగించి కళింగ సంస్కృతికి వెలుగులు నింపారు. ఈ బాలియాత్ర ప్రాచీన కళింగ భారత సాంప్రదాయాలలో ఓ విశిష్ట భాగం. శతాబ్దాల చరిత్ర కలిగిన ఈ ఉత్సవం కళింగ రాజుల కాలంలో సముద్ర యాత్రలు ప్రారంభించే సందర్భంలో నిర్వహించబడేది. అప్పటి నుండి ఇది కళింగ ప్రజల సాహస స్ఫూర్తి, వాణిజ్య చాతుర్యం, సాంస్కృతిక వారసత్వాలకు ప్రతీకగా నిలుస్తోంది. కూన రవికుమార్ ఈ సందర్భంగా మాట్లాడుతూ, శ్రీముఖలింగంలోని బాలియాత్ర మన ప్రాంతీయ గర్వకారణం. ఇది మన పూర్వీకుల ఆధ్యాత్మికత, సాంస్కృతిక వైభవాన్ని స్మరింపచేస్తుంది. ఇలాంటి ప్రాచీన సాంప్రదాయాలు కొత్త తరాలకు పరిచయం కావడం ఎంతో అవసరమని తెలిపారు. ఈ కార్యక్రమానికి వివిధ పార్టీల నాయకులు, భక్తులు, పండితులు, కళాకారులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ ఉత్సవాన్ని విజయవంతం చేశారు.
అమ్మ, వెనక్కి, వెనక్కి రా, అటు వెళ్ళొద్దు బాబు, ఎవరు వెళ్ళొద్దు.
దేవుడు.
కాలిపోద్ది, కాలు కాలిపోద్ది, కాలు కాలిపోద్ది.